జై శ్రీరామ్. స్థల పురాణం. పూర్వం 15వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన గురువైనటువంటి శ్రీ వ్యాసరాయలు శ్రీ ఆంజనేయ స్వామి వారిని ఇక్కడ ప్రతిష్ఠించినారు. పూర్వం ఈ కొండల్లో కొంతమంది ప్రజలు నివసించేవారు. వారందరూ మాంసాన్ని ఆహారంగా తినేవారు. అది స్వామివారికి ఇష్టం లేకపోవడంతో వాళ్ళపై రాళ్లను విసిరి భయపెట్టి ఈ స్థలాన్ని విడిచి ఒక మైలు దూరముగా నివసించమని ఆజ్ఞాపించారు. ఆ ప్రజలంతా ఈ స్థలాన్ని విడిచి ప్రస్తుతం పాండవగల్లు అనే గ్రామంలో నివసిస్తున్నారు. ఆ ప్రజలంతా విడిచిన ఈ ఊరు పాతూరుగా మారినది. కాలక్రమేణా ఈ స్వామివారికి పాతూరయ్య అనే పేరిట ప్రసిద్ధి చెందినది. క్రీస్తు శకం 1985వ సంవత్సరంలో ప్రతాపం వంశస్థులు స్వామివారికి ఆలయాన్ని నిర్మించారు. 1940వ సంవత్సరంలో స్వామివారికి గ్రామ ప్రజలందరూ కలిసి రాజగోపురాన్ని, ఆలయ గోపురాన్ని నిర్మించారు. ద్వాపర యుగంలో పాండవులు వనవాస కాలంలో కొన్ని రోజులు ఇక్కడ ఉండేవారు. అందువలన ఈ గ్రామమునకు పాండవగలు అనే పేరు వచ్చినది. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారముగా పలికే దేవుడు ముఖ్య ప్రాణ దేవుడిగా ప్రసిద్ధి చెందినది. ఇక్కడ ఆంజనేయ స్వామి 1964 సంవత్సరంలో ఈ స్వామివార్లను నిర్మించడానికి పెట్టిన ఖర్చు 600 రూపాయలు. సీతారాముల స్వామివార్లను పెట్టించిన ఖర్చు 1961 సంవత్సరంలో 600 రూపాయలు. 1951లో 325 రూపాయలు. వెంకటేశ్వర స్వామి 1968 సంవత్సరంలోన ఈ విగ్రహాలను తయారు చేయడానికి ఖర్చు 400 రూపాయలు. 1958 సంవత్సరంలో ఖర్చు 400 రూపాయలు. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం ఖర్చు 400 రూపాయలు. 195 రూపాయలు ఖర్చు.
పాండవగల్లు పాతూరు ఆంజనేయస్వామి. ఇక్కడ ఉన్న స్వామివారు.